Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup 2025 సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ అవ్వడం జరిగినాయి. ముఖ్యంగా చూసుకుంటే షెడ్యూల్లో పాకిస్తాన్, భారత్ ఒకే గ్రూప్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ఆసియా కప్లో చూసుకుంటే భారత్ పాక్ మధ్య మూడు మ్యాచ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఎలాగా, అదేవిధంగా ఆసియా కప్ షెడ్యూల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆసియా కప్ 2025 నుంచి మాత్రం అయితే కొన్ని రోజులు అయితే చర్చలు అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే జూలై 24th అయితే సమావేశం అయితే జరిగింది. సమావేశం తర్వాత ఆసియా కప్ ఎప్పుడు ప్రారంభం అవుతున్న ఒక డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ నిర్వహించబోతున్నారు అనేది అయితే చెప్పడం జరిగింది. డేట్ వచ్చేసరికి అయితే చెప్పడం జరిగింది. కాకపోతే రీసెంట్గా రిలీజ్ అయిన షెడ్యూల్లో వచ్చేసరికి 9 నుంచి అయితే ప్రారంభం కాబోతున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ అబుదాబి వేదికగా అయితే జరగబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే చెప్పినాయి. అదే విషయాన్ని అఫీషియల్గా అయితే ప్రకటించడానికి కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రకటన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇప్పుడు ఆసియా కప్ 2025 సంబంధించి ఫుల్ అంటే ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగినాయి. ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే మొదటగా గ్రూప్ మ్యాచ్లు ఆడతాయి, ఆ తర్వాత సూపర్ 4 మ్యాచ్లు, ఆ తర్వాత ఫైనల్ మ్యాచ్లు అయితే జరగబోతుంది. స్టార్టింగ్ మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు అయితే జరగబోతుంది. అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఈ ఆసియా కప్ 2025లో 8 జట్లు పాల్గొనబోతున్నాయి, ఇప్పటికీ తెలిసిన విషయమే. అందులో చూసుకుంటే India, Pakistan, Bangladesh, Sri Lanka, Afghanistan, Hong Kong, UAE, Oman దేశాలు మాత్రమే ఆసియా కప్లో పాల్గొనబోతున్న విషయం తెలిసిందే. అయితే 4 జట్లు వచ్చేసరికి 2 గ్రూపులు అయితే డివైడ్ చేయడం జరిగింది. గ్రూప్ ఏలో వచ్చేసరికి టీమిండియా, పాకిస్తాన్, UAE, Oman దేశాలు వచ్చేసరికి గ్రూప్ ఏలో అయితే ఉండడం జరిగినాయి. రెండు దాయాది దేశాలు ఒకే గ్రూప్లో అయితే ఉండడం జరిగింది. ఒక ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా గ్రూప్ బిలో వచ్చేసరికి బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ దేశాలు వచ్చేసరికి గ్రూప్ బిలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్ గ్రూప్ దశ మ్యాచ్లో చూసుకుంటే ప్రతి జట్టు ఒక జట్టుతోనైతే ఒక మ్యాచ్ ఆడబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే 3 మ్యాచ్లు అయితే ఆడబోతుంది. ఈ 3 మ్యాచ్ల్లో ఎవరు టాప్ 2లో నిలుస్తారో ఆ జట్లు వచ్చేసరికి సూపర్ 4కి అయితే క్వాలిఫై అవుతారు. సూపర్ 4లో వచ్చేసరికి డిఫరెంట్ ఫార్మాట్ అయితే నిర్వహించడం జరిగింది. సూపర్ 4కి వచ్చేసరికి గ్రూప్ ఏ నుంచి 2 జట్లు, గ్రూప్ బి నుంచి 2 జట్లు అయితే సూపర్ 4కి అయితే అర్హత సాధిస్తాయి. సూపర్ 4లో అర్హత సాధించిన జట్లు వచ్చేసరికి షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. సూపర్ 4లో వచ్చేసరికి ప్రతి టీం వచ్చేసరికి మూడేసి మ్యాచ్లు అయితే ఆడబోతున్నాయి. ఈ మూడేసి మ్యాచ్ల్లో వచ్చేసరికి ఎవరు టాప్ 2లో నిల్చుంటే వాళ్ళకైతే ఫైనల్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే Asia Cup 2025 format మాత్రమైతే ఈ విధంగానే అయితే ఉండబోతుంది.
అయితే ఈ ఫార్మాట్ ఏషియా కప్ వచ్చేసరికి T20 ఫార్మాట్లో జరగబోతున్న విషయం కూడా తెలిసింది, ఇప్పటికే ప్రకటించడం జరిగింది. వచ్చే వరల్డ్ కప్ 2026 దృష్టిలో పెట్టుకొని అయితే ఫార్మాట్లో నిర్వహిస్తున్నట్టు ఇప్పటికే ఏషియా క్రికెట్ కౌన్సిల్ మాత్రమైతే ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే భారత్ పాక్ మధ్య మాత్రమైతే 3 మ్యాచ్లు అయితే జరిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మాత్రమైతే గ్రూప్ దశ మ్యాచ్ ఒక మ్యాచ్ ఉండబోతుంది. సూపర్ 8లో వచ్చేసరికి మరొక మ్యాచ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గ్రూప్ ఏలో వచ్చేసరికి పాకిస్తాన్, ఇండియా, UAE అదేవిధంగా ఒమాన్ దేశాలు అయితే ఉండడం జరిగింది. రెండు బలమైన దేశాలు, అదేవిధంగా రెండు బలహీన దేశాలు అయితే ఉండడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం అయితే పాకిస్తాన్, ఇండియా అయితే ఈజీగా అంటే ఈజీగా సూపర్ 4కి అయితే అర్హత సాధిస్తాయి. సూపర్ 4లో వచ్చేసరికి గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లో ఉన్న జట్టు సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టుతోనైతే తలబడబోతుంది. ఆ మ్యాచ్ ఎప్పుడు వచ్చేసరికి సెప్టెంబర్ 21న అయితే ఉండబోతుంది. అయితే గ్రూప్ ఏ నుంచి పాకిస్తాన్, ఇండియా వస్తేనే ఇదైతే తలబడబోతుంది. మరి ఇలా జరుగుతుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా సూపర్ 4లో కూడా రెండు టీంలు అయితే మంచి పర్ఫార్మెన్స్ కనబరిస్తే మాత్రం అయితే ఫైనల్లో ఈ రెండు జట్ల మధ్య పోరు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే భారత్ పాక్ మధ్య వచ్చేసరికి 3 మ్యాచ్లు అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ షెడ్యూల్ ప్రకారం అయితే చూసుకుంటే. మరి టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్తో ఆడుతుందా లేదా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. ఈ దేశాల మధ్య జరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా ఈ మ్యాచ్లు జరుగుతాయా లేవా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే అయితే asia cup 2025 సంబంధించి ఫుల్ అంటే ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు మాత్రమైతే asia cup 2025 అయితే జరగబోతుంది. మరి ఈసారి వచ్చేసరికి ఏషియా కప్ విశ్వ విజేత అయితే ఎవరు నిలవబోతున్నారో అయితే చూడాలి. గత సీజన్లో వచ్చేసరికి టీమిండియా అయితే విశ్వ విజేతనైతే నిలవడం జరిగింది. మరి ఈ సీజన్లో వచ్చేసరికి ఎవరు గెలవబోతున్నారు అనేది అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా ఏషియా కప్లో వచ్చేసరికి టీమిండియా స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది నేను అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోల అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. రామదేవ్ శంభో శంకర. Thank you.